హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఉన్న టాపిక్ ఏంటంటే blouse cutting అండి. అంటే ఈ blouse కట్ చేసేటప్పుడు ఏ సైజు వాళ్ళకి ఎంత ఆర్మ్ హోల్ తీసుకోవాలి, అదేవిధంగా ఎంత షోల్డర్ పెట్టుకోవాలి, లేకపోతే కొన్ని బండ గుర్తులతో అన్ని సైజుల వాళ్ళకి ఒకే విధంగా కట్ చేసినా కూడా blouse కుదురుతుందా, ఇలాంటి విషయాలన్నీ ఈరోజు మన వీడియోలో నేర్చుకుందామండి. ముందుగా మన దగ్గర ఉన్నటువంటి ఈ blouse పీస్ని ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా వన్ ఫోల్డ్ వేసుకోవాలండి. ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకునేటప్పుడు క్లోజ్గా ఉన్నవి మన వైపు ఉండాలండి, ఓపెన్ సైడు ఆపోజిట్గా పెట్టుకొని మనం blouse అనేది ఫోల్డింగ్ చేసుకొని పరుచుకోవాలండి. ఆ తర్వాత ఈ చివరి వైపు నుండి మనకి క్లాత్ వచ్చేసి కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటుంది కదా, సో అలాంటప్పుడు ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోండి. అదేవిధంగా దాని మీద మళ్ళీ ఒక హాఫ్ ఇంచు నెక్స్ట్కు ఇంకొక లైను డ్రా చేసుకోవాలన్నమాట. ఈ హాఫ్ ఇంచ్ అన్నది మనం బ్లౌజ్కి బ్యాక్ పట్టి స్టిచ్ చేసుకుంటాం కదండి, సో ఆ ఖర్చు కోసమని ఈ మనం పైన వేసుకున్నాం కదా ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి.
నెక్స్ట్ మనకి ఈ blouse యొక్క చెస్ట్ ఎంత ఉందో తెలుసుకోవాలి. సో దీనికోసం మనం ఏం చేస్తామంటే మన దగ్గర ఉన్నటువంటి ఆల్తీ బ్లౌజ్ని ఈ బ్యాక్ సైడ్ ఈ విధంగా వీడియోలో చూపించినట్లు నీట్గా పెట్టుకుని ఎటువంటి ముడతలు లేకుండా వచ్చేలాగా సెట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఇటువైపు చంక డౌన్ నుంచి ఇటువైపు చంక డౌన్ వరకు ఎంత పొడవు ఉందో ఒక్కసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, నాకు ఎగ్జాక్ట్గా 18 ఇంచెస్ వచ్చింది. అంటే ఈ blouse యొక్క చెస్ట్ లూజ్ వచ్చేసి 36, అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు వేసుకుంటే 18 + 18 అంతా 36 అవుతుందన్నమాట. సో 36 చెస్ట్ లూజు. ఈ 36ని 4 భాగాలుగా డివైడ్ చేస్తే టోటల్ 9 ఇంచెస్. సో 9 ఇంచెస్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకొని అదేవిధంగా ఖర్చు కోసం 2 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలండి. ఈ విధంగా మీరు ఏ సైజు బ్లౌజ్కైనా చెస్ట్ లూజ్ అనేది చాలా ఈజీగా కనుక్కోవచ్చు అనమాట. నెక్స్ట్ మనకి నడుము లూజ్ ఎంత ఉందో తెలుసుకోవాలి. సో ఈ వెస్ట్ లూజ్ అనేది ఏ విధంగా తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ మీరు బ్లౌజ్ని పెట్టుకున్నారంటే హుక్స్ పట్టి దగ్గర నుంచి అండి టోటల్గా ఇక్కడ చూపిస్తున్నాను కదా వీడియోలో, ఇక్కడ హుక్స్ పట్టి దగ్గర నుంచి మనకి ఇటువైపు కాజా పట్టి ఎడ్జ్ వరకు అనమాట. మీరు ఒక్కసారి టేప్ పెట్టుకొని ఇక్కడ వీడియో చూపించినట్లుగా మెజర్ చేసుకోండి. అదే మనకు వెస్ట్ లూజ్ అనమాట. సో ఇక్కడ నాకు వెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచెస్ వచ్చేసింది. అంటే టోటల్గా మనకి 32 డివైడెడ్ బై 4 అంటే 8 ఇంచెస్ దగ్గర మనం ఇక్కడ వెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. నెక్స్ట్ blouse యొక్క హైట్ ఎంత ఉందో తెలుసుకుందాం. ఈ blouse యొక్క హైట్ తీసుకోవడానికి షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ చివర మనకి బ్యాక్ సైడ్ డాట్ వేసుకుంటాం కదండి, ఈ డాట్ వరకు ఎంత అయితే వస్తుందో అది మీ blouse యొక్క హైట్ అనమాట. సో ఇక్కడ నాకు 15 ఇంచెస్ blouse హైట్ వచ్చిందండి. ఈ 15 ఇంచెస్కి భుజ దగ్గర మనకి జాయింట్ చేసుకోవడానికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు కలిపి టోటల్గా 15.5 ఇంచెస్ మన blouse యొక్క హైట్గా మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలండి.
blouse హైట్ ఎప్పుడైనా సరే మీకు 13 ఇంచెస్ దాటింది అంటే అది మీరు పెద్ద సైజు blouse కిందే తీసుకోవాలండి. అంటే బిలో 13 బిలో అంటే 13 కంటే తక్కువ blouse హైట్ 12, 11 అట్లా వచ్చిందంటే అది మీకు అప్పుడు చిన్న సైజ్ బ్లౌజెస్ అనుకోవాలి. సో ఇది పెద్ద సైజ్ blouse కాబట్టి దీన్ని బట్టి షోల్డరు, ఆర్మ్ హోల్ డౌన్ అనేది మనం ఇక్కడ తీసుకోవాలి. సో ఈ బ్లౌజ్కి నేను 5.5 ఇంచ్ అనేది షోల్డర్గా మార్కింగ్ చేసుకున్నానండి. అదేవిధంగా ఆర్మ్ హోల్ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఆర్మ్ హోల్ మార్కింగ్ చేసుకున్నప్పుడు పైన ఎంత అయితే ఉందో కింద కూడా అంతే, అంటే 5.5 ఉందో లేదా అని చూసుకొని ఇక్కడ మీరు ఆర్మ్ హోల్ డౌన్ అనేది మార్కింగ్ చేసుకోండి. సో ఇక్కడ నేను పెద్ద సైజ్ blouse కాబట్టి 6 ఇంచెస్ తీసుకున్నాను. మీరు చిన్న సైజ్ blouse అన్నప్పుడు ఇక్కడ షోల్డర్ కూడా ఆర్మ్ హోల్ డౌన్ ఇవన్నీ మారిపోతాయండి. ఇక్కడ మనం 5.5 తీసుకున్నాం కదా, అదే చిన్న బ్లౌజులకైతే 5 ఇంచెస్, మరీ సన్నగా ఉన్న వాళ్ళకైతే 4.5 ఇంచెస్ కూడా షోల్డర్కి తీసుకుంటాం అన్నమాట. అదేవిధంగా ఆర్మ్ హోల్ కూడా వాళ్ళకి మారిపోతుంది. సో ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మన చెస్ట్ లూజ్ 9 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా 2 ఇంచెస్ ఈ స్టిచ్చింగ్ కోసమని మార్జిన్ వేసుకోవాలండి. ఒక్కోసారి మనమి కొన్ని బండ గుర్తులతో కూడా బ్లౌజులు కట్ చేసుకోవచ్చు అండి. అది ఒక్కోసారి పర్ఫెక్ట్గా కుదురుతుంది, ఒక్కోసారి కుదరకపోవచ్చు అన్నమాట. ఈ విధంగా blouse యొక్క సైజుని బట్టి మనం కొలతలు మార్చుకుంటూ కుట్టుకుంటే కూడా పర్ఫెక్ట్గా వాళ్ళకి సెట్ అయిపోతుందండి.
నెక్స్ట్ నెక్ వెడల్పు మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడ నెక్ వెడల్పు వచ్చేసి 2.5 ఇంచెస్, అంటే మిగిలిన 3 ఇంచెస్ ఇక్కడ షోల్డర్ కింద వదిలేసుకోవాలండి. Next arm hole round draw చేసుకున్నాం కదండి, ఇక్కడ మధ్యలో ఆర్మ్ హోల్కి రౌండ్ అనేది మనం తీయాలి. సో ఈ రౌండ్ తీసేటప్పుడు ఒక చిన్న చేంజ్ అండి. మామూలుగా సెంటర్లో 1.5 ఇంచెస్ పెట్టి అక్కడ ఒక మార్కింగ్ చేసుకుంటాం కదా, అలా లేకుండా ఇక్కడ జస్ట్ ఒక పావించు, ఇక్కడ వీడియోలో చూపించినట్లు ఒక పావించు దగ్గర ఒక పాయింట్ పెట్టి అక్కడి నుంచి 1.5 ఇంచెస్ మీరు మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకొని ఆర్మ్ హోల్ రౌండ్ అనేది తీయడం వల్ల ఒక్కోసారి వీళ్ళకి చంకలో ముడతలు వస్తూ ఉంటాయని కంప్లైంట్ పెడుతుంటారు కదండి. సో అలాంటి వాళ్ళకి ఈ చిన్న చేంజ్ చేసి చూడండి, అది మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇటువైపు ఆర్మ్ హోల్లో 6 ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ 3 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసి అక్కడి నుంచి ఇక్కడికి, అంటే ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడికి ఆర్మ్ హోల్ రౌండ్ అనేది నీట్గా ఇక్కడ మనకి ఆ షేపర్ లేకుండా కూడా నీట్గా డ్రా చేసుకోవచ్చు అండి. నెక్స్ట్ మీకు blouse కుట్టేటప్పుడు ఇక్కడ ఆర్మ్ హోల్ డౌన్లో నేను చిన్న టిప్ చెప్పాను కదండి, సో ఇది ఫాలో అయ్యి ఒక్కసారి మీరు blouse కుట్టి చూడండి. నెక్స్ట్ బ్లౌజ్కి బ్యాక్ నెక్ తీసుకోవాలి. సో దీనికోసం ఏం చేస్తా అంటే ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా బ్లౌజ్ని పెట్టుకొని ఈ మెజర్ తీసుకొని మనకి రౌండ్ నెక్ షేప్ వస్తుంది కదా, దాని వైపు నుంచి కింద బ్యాక్ పట్టి వైపు హైట్ ఎంత ఉందో అనేది మెజర్ చేసుకుందాం. సో ఇక్కడ నాకు 4 ఇంచెస్ హైట్ వచ్చేసింది అనమాట. సో ఈ 4 ఇంచెస్ ప్లస్ ఎక్స్ట్రా ఒక పావించు మనకి ఈ ఖర్చు కోసమని వదులుకొని అక్కడ మార్జిన్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు షోల్డర్ పై వైపు నుంచి కింది వైపుకు మెజర్ చేస్తే ఎంత అయితే వస్తుందో అది మీ బ్యాక్ నెక్ పొడవు కింద మీరు తీసుకోవాలన్నమాట. ఇక్కడ బ్యాక్ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్ వచ్చేసిందండి. సో 11 ఇంచెస్ అంటే డీప్ నెక్ ప్లస్ పెద్ద సైజ్ blouse కిందే వస్తుందన్నమాట. సో ఇక్కడ మనకి పైన నెక్ వెడల్పు ఎంత తీసుకున్నామండి, 2.5 ఇంచెస్. సో కింద కూడా 2.5 ఇంచెస్ దగ్గర ఒక మార్జిన్ వేసుకుని ఒక బాక్స్ లాగా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ 2.5కి ఆ 2.5కి కలుపుతూ ఒక స్క్వేర్ బాక్స్ లాగా లైన్ అనేది మార్జిన్ చేసుకోవాలండి మీరు. సో ఇప్పుడు ఈ స్క్వేర్లోంచి మీకు ఏ నెక్ కావాలంటే ఆ neck, round neck, square neck, star neck, ఇట్లా దీన్ని బట్టే మీరు డ్రా చేసుకోవచ్చు అనమాట. సో ఈ బ్లౌజ్కి నేను రౌండ్ నెక్ స్టిచ్ చేసుకుంటున్నాను. సో రౌండ్ నెక్ తీయాలంటే ఈ స్క్వేర్ తీసుకున్నాం కదా, స్క్వేర్ కార్నర్ లోపల నుంచి ఈ విధంగా మీ దగ్గర రౌండ్ స్కేల్ ఉంటే రౌండ్ స్కేల్ పెట్టి డ్రా చేసుకున్నారంటే ఇంకా ఈ రౌండ్ అనేది షేప్ పర్ఫెక్ట్గా వస్తుందండి. సో లేనప్పుడు కూడా జస్ట్ మీరు ఈ కర్వ్ ఇచ్చుకొని రౌండ్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు మనం పైన నుంచి chest loose, waist loose marking చేసుకున్నాం కదా, దాన్ని బట్టి మనం ఇక్కడ ఒక లైన్స్ అనేవి డ్రా చేసుకుంటే ఇప్పుడు మన blouse cutting అనేది కంప్లీట్గా పూర్తయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ పైన ఏం చేస్తారంటే ఈ షోల్డర్ ఉంది కదా, ఆర్మ్ హోల్ డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకొని షోల్డర్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ డౌన్కి ఒక లైను డ్రా చేసుకోండి. ఈ విధంగా డౌన్ తీయడం వలన షోల్డర్స్ ఇట్లా లేసినట్లు లేకుండా నీట్గా ఫ్లాట్గా భుజం మీద కూర్చున్నట్లు ఉంటుందండి. నెక్స్ట్ ఇక్కడ వెస్ట్ లూజు 8 ఇంచెస్ తీసుకున్నాం. 8 ఇంచెస్లో సగం 4 ఇంచెస్. సో 4 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడ మనకి బ్యాక్ డాట్స్ తీసుకుందాం. సో బ్యాక్ డాట్స్ కోసం 3 ఇంచెస్ లేదా 3.5 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకొని మీరు ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకుని ఈ డాట్కి అటువైపు పావించు ఇటువైపు ఒక పావించు మార్కింగ్ చేసుకొని ఈ విధంగా బ్యాక్ డాట్స్ అనేది కూడా మార్కింగ్ చేసుకోవాలండి. అంతే అండి. ఈ మెజర్మెంట్స్తో మీరు blouse స్టిచ్ చేసుకున్నారంటే మీకు చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇందులో నేను చెప్పిన టిప్స్ అన్నీ ఆల్మోస్ట్ బోటిక్లో యూస్ చేసి జెంట్స్ టైలర్స్ కుట్టే టిప్స్ అండి. మీరు ఈ టిప్స్తో blouse కుట్టి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. అదేవిధంగా ఎవరైనా మొదటిసారి ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. దీనివల్ల మన ఛానల్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా అడగండి, నేను మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. నెక్స్ట్ అండి ఇంకో యూస్ఫుల్ టిప్. ఇక్కడ మీరు రౌండ్ నెక్ షేప్ తీస్తున్నారు కదండి, షేప్ తీసేటప్పుడు ఇక్కడ మనకి కరెక్ట్గా 2.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ లేకుండా ఇక్కడ బాక్స్ లోపల వైపు అంటే జస్ట్ ఒక కొంచెం అనమాట, పావించు కంటే ఇంకా తక్కువకి ఒక మార్కింగ్ చేసుకొని ఈ రౌండ్ షేప్ అనేది లోపల వైపుకు పోయినట్లు కట్ చేసుకున్నారంటే మీకు ఈ భుజాలు జారకుండా కూడా, ఎంత బ్రాడ్ నెక్ పెట్టుకున్నా కూడా భుజాలు జారకుండా సెట్ అవుతాయండి.
ఈ వీడియో మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. నెక్స్ట్ మరొక యూజ్ఫుల్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.